అందరికీ నమస్తే. ఈరోజు మనము సమాసాల గురించి కేవలం పరిచయం మాత్రమే ఈ క్లాస్. మామూలుగా సమాసాలు అంటే ఏమి, వాటిలో ఎన్ని రకాలు ఉన్నాయి, వీటి గురించి నార్మల్గా చదువుకుంటాం. కానీ మనము ఈరోజు సమాసం అంటే ఏంటి మొదట, తర్వాత విగ్రహవాక్యం అంటే ఏంటి అన్నది నేర్చుకున్న తర్వాతనే వాటిలో ఉన్న రకాలను తెలుసుకుందాం. ఇక్కడ మనము సమాసము, విగ్రహవాక్యం రెండు తీసుకుంటే మొదట సమాసం అంటే ఫస్ట్ నిర్వచనం తెలుసుకుందాం. వేరువేరు అర్థాలు గల పదాలు అంటే ఏవైనా రెండు వేరువేరు అర్థాలు గల పదాలు తీసుకుంటే ఒకే అర్థం గల పదంగా రాయడమే సమాసం. అర్థమైందా? రెండు వేరువేరు అర్థాలు వస్తాయి, కానీ చివరికి ఒకే అర్థం గల పదంగా సింగిల్ వర్డ్గా ఏర్పడుతుంది, అదే సమాసం. మరి విగ్రహవాక్యం అంటే సింపుల్, విగ్రహం అంటే వేరు చేయుట అని. అంటే సమాస పదాలను వేరు చేసి వాని మధ్య గల సంబంధం అనేది స్పష్టంగా తెలియజేయడమే విగ్రహవాక్యం. సింపుల్గా వాటికి ఉన్న డిఫరెన్స్ ఒకే విధంగా ఉంటుంది, కానీ సింపుల్ డిఫరెన్స్. ఇప్పుడు మీకు ఒకటి ఉదాహరణ చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
ఉదాహరణకు చూస్తే మనము అందరికీ తెలిసిన పదమే తల్లిదండ్రులు అనేది సమాస పదం తీసుకుంటే దానికి విగ్రహవాక్యం తల్లియును తండ్రియును అని రాస్తాం. లేదా మరొక పదం రాయొచ్చు, తల్లి మరియు తండ్రి. ఇక్కడ తల్లికి మరియు తండ్రికి మధ్యలో మధ్యలో మనం ఏం రాస్తున్నాం, మరియు అని రాసాం. అయితే దానికి మాత్రం మరియు అన్నాం కదా అని ఇలా అండ్ సింబల్ మాత్రం రాయకూడదు. మరియు అనేది అక్షరాలలోనే రాయాలి. మీరు ఏది రాసినా కూడా కరెక్టే. ఇక్కడ రెండు పదాలు మీరు తెలుసుకోవాలి విగ్రహవాక్యంలో, పూర్వపదము, ఉత్తర పదం. తల్లియును అనేది పూర్వపదం అయితే తండ్రియును అనేది పరపదం, పరపదము లేదా ఉత్తర పదం ఏదైనా అనొచ్చు. అయితే నెక్స్ట్ క్లాస్లో ఈ సమాసాల్లో ఉన్న రకాల గురించి చెప్పుకుందాం. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా మీకు డౌట్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? ఇలా పూర్వపదం, పరపదం రెండింటిలో ఉన్న సమాస పదాన్ని వివరించి చెప్పడమే విగ్రహవాక్యం. Thanks for watching. Please like, share and subscribe. Bye.